నమస్తే, welcome to A P T S Telugu News. విద్యుత్ శాఖలో అవినీతి ఎక్కువైపోయిందని రాజంపేట తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ అన్నారు. మదనపల్లి నియోజకవర్గం నిమ్మనపల్లి మండల విద్యుత్ సబ్ స్టేషన్ ఎదుట తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులకు ట్రాన్స్ఫార్మర్లు సక్రమంగా ఇవ్వడం లేదని, సిరియాలో ఇవ్వకుండా డబ్బులు ఇచ్చిన వారికి ట్రాన్స్ఫార్మర్లు ఇస్తున్నారని మండిపడ్డారు. సమయపాలన లేకుండా విద్యుత్ సక్రమంగా ఇవ్వడం లేదని, దీంతో రైతులు చాలా నష్టపోతున్నారని, కరెంటు ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియని పరిస్థితి ఏర్పడిందని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో రాటకొండ మధుబాబు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ భవానీ ప్రసాద్, సర్పంచ్ లక్ష్మణ, మాజీ మండలాధ్యక్షులు రాజన్న, మాజీ మండల ఉపాధ్యక్షులు రమణ, చిన్నబాబు లక్ష్మణ తదితరులు పాల్గొన్నారు.
నిమ్మనపల్లి మండలంలో విద్యుత్ సబ్స్టేషన్ ఎదుట రైతులతో కలిసి రైతులకు మద్దతుగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ రైతులకు మద్దతుగా ధర్నా చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ట్రాన్స్ఫారాలు ఇవ్వడంలో డబ్బులు తీసుకొని అధికారులు ఇష్టానుసారంగా ఇస్తున్నారు. ఒక సీరియల్ లేదు, ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకి ముందు ఇస్తారు. రెండేండ్లప్పుడు రిజిస్టర్ చేసుకున్న రైతు డబ్బులు లేకపోతే అట్లే పెండింగ్లో పెట్టున్నారు. సమయపాలన లేకుండా కరెంట్ ఇస్తున్నారు. ఈరోజు వరి నార్లు పోసుకునే సమయం, ఎప్పుడు కరెంట్ వస్తుందో ఎప్పుడు కరెంటు పోతుందో తెలియని సమయం. ఈ విధంగా అస్తవ్యస్తమైపోయింది. గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండగా కరెంట్ వచ్చిందంటే టైం చెప్పచ్చు, ఫలానా టైంకి కరెంట్ వచ్చిందంటే చంద్రబాబు నాయుడు పాలన దీని. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పాలనలో అస్తవ్యస్తమైపోయింది. దీనికి ముఖ్య కారణం ఆయన అగ్రిమెంట్ పర్చేజ్ పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లు రద్దు చేసుకోవడం. ఈరోజు నాలుగు పావలాకి ఇస్తానన్నట్టు కరెంటుని పదకొండు రూపాయలు కొంటున్నారు ఒక యూనిట్. ఇదే జగన్మోహన్ రెడ్డి వైఫల్యం. దూరదృష్టి లేకుండా ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాల్లో రైతులు నట్టేట ముంచుతున్నారు. కాబట్టి ఇకనైనా అధికారులు సీరియల్ ప్రకారం ట్రాన్స్ఫరాలు ఇవ్వాలా, అవినీతి లేకుండా పారదర్శకంగా ఇవ్వాలా, అదేవిధంగా ప్రతి ఒక్కరికి సమయ పాలనతో కరెంట్ ఇవ్వాలా. అంతేగాని రైతులను ఈ మాదిరిగా అన్యాయం చేయడం తగదు అని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.